హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు అక్షరాల నామం ఐదు వందల నలభై ఒకటవ నామం అనుత్తమ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం అనుత్తమాయైనమః అని చెప్పుకోవాలి. అనుత్తమ అంటే ఇంతకు మించి ఉత్తమమైనటువంటిది లేదు అని స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. ఇది ఈ గుత్తిలో ఆఖరి నామం. దీనిని మించి మరొక ఉత్తమమైనటువంటి వస్తువు లేదు. ఉత్తమం అంటేనే గొప్పది, దాని మీద ఇంకొకటి లేదు. కనుక అనుత్తమ. అమ్మవారితో సమానమైనది కానీ అమ్మవారితో సమానమైన గొప్ప వస్తువు కానీ లేదు. అన్నీ కూడా దీనికి అమ్మ కంటే కిందనే ఉన్నాయి. నత్ తత్సమాశ్చ అభ్యధికశ్చ దృశ్యతే అని ఉపనిషద్వాక్యం. ఇది శృతి ప్రమాణం. దీని అర్థం అమ్మవారి కంటే అధికంగాని సమానంగాని లేదు. దీనిని సమానాధిక వర్జిత అనే నామం దగ్గర మనం విస్తారంగా చెప్పుకున్నాం. ఇక్కడితో ఏడు నామాల గుత్తి పూర్తయింది. ఏడవది సహస్రార స్థానం. ఈ సహస్రారం పైన మరేదీ లేదు, అదే అనుత్తమ. వజ్రేశ్వరి వామదేవి నామాల నుంచి అనుత్తమానామం వరకు ఉన్నదంతా కూడా ఒక చక్కటి గుంపుగా చెప్పుకుంటే, ఇందులో చెప్పబడుతున్నటువంటి విద్య పేరు షడాధార విద్య. ఆరు చక్రాలని ఆధారం చేసుకొని ఉన్న ఒకానొక విద్యా పద్ధతి అందులో ఉంది. దీనికి ఇంచుమించు దగ్గరగా ఉన్నది మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని. ఇవి ముఖ్యంగా ప్రాణ విద్య కింద చెప్పుకోవాలి. దీనికి వాగదీశ్వరి విద్య అని కూడా మనం పేరుగా చెప్పుకోవచ్చు. శ్రీ విద్యా సంకేతాలు ఎక్కడెక్కడ ఉన్నాయో లలితా సహస్రనామాల్లో తెలియజేశారు. ఇప్పటి వరకు వచ్చిన ఈ శక్తులన్నీ మనం నమస్కారం చేసుకుంటూ గమనించుకోవాలి. స్వరాక్షర స్వరూపాలు ఇక్కడ చెప్పబడుతున్నాయి. అమృత నుంచి క్షమావతి వరకు ఉన్న మొత్తం యాభై అక్షరాలు. ఈ యాభై అక్షరాలకి మాతృకా దేవతలు. పద్నాలుగు మంత్రాల నుంచి మొత్తం అక్షరాలన్నీ కూడా వచ్చాయని ముందుగా మనం చెప్పుకోనున్నాం ఇంతకుముందు నామాల్లో. ఇది ప్రథమ స్పందన. అంటే ఢమరకం మోగు మొదట మోగించేటప్పుడు స్పందన సరిగ్గా శ్రీచక్రంలో బిందువు స్పందనకి సమానంగా ఉంటుంది. అక్కడ నుంచి త్రికోణ చక్రాలు మొదలవుతాయి. చిట్ట చివరికి చతుస్రారంతో పూర్తయిపోతుంది. కనుక ఢమరకం ప్రథమ స్పందనై దాని నుంచి వచ్చినటువంటి పద్నాలుగు సూత్రాలు, దాని నుంచి వచ్చినటువంటి యాభై అక్షరాలు వ్యక్తం. బిందువు తర్వాత త్రికోణం, దాని కింద ఇంకొక త్రికోణం, తర్వాత ఎనిమిది త్రికోణాలు, ఆ తర్వాత రెండు ఇంటూ పది ఇరవై త్రికోణాలు, దాని తరువాత పద్నాలుగు త్రికోణాలు, మొత్తం నలభై మూడు త్రికోణాలతో పద్నాలుగు సూత్రాలతో నలభై మూడు అక్షరాలుగా వస్తాయి. ఈ నలభై మూడు అక్షరాలే కించిత్ భేదం వల్ల ప్రధానంగా యాభై అవుతాయి, కొంచెం డిఫరెన్స్ చూపించుకుంటూ. మొత్తంగా ఢమరుక నాదానికి, శ్రీచక్రానికి, అక్షరాలకి, మన శరీరంలో ఉన్న ఆరు చక్రాలకి కూడా ఏడవ భూమికి ఇదంతా కూడా అనుబంధం ఉంది. అలాగే వజ్రేశ్వరీ నామం దగ్గర నుంచి అనుత్తమానామం వరకు ఉన్నటువంటి సప్తచక్రబంధమైనటువంటి అంతా కూడా గర్భస్థ పిండ సంబంధమైనటువంటి విషయాలు. అంటే వాటికి సంబంధించిన అధిష్టాన దేవతలు, పరివార దేవతలు, వాళ్ళ ఆయుధాలు, వర్గాలు, వదనాలు, వారి అక్షరాలు, వారి నైవేద్యాలు, నైవేద్యంగా ఎలా పెట్టాలి, ఇవన్నీ విపులంగా స్పష్టంగా ఇప్పటిదాకా మనం చెప్పుకున్నాం. ఇదంతా నిత్యపారాయణ చెప్పిన విధానంగా చేసుకుంటే గర్భస్థ శిశువు మంచిగా అన్ని రకాల అనుకూలంగా జన్మ వస్తుంది. ఇది ఇక్కడి తర్వాత నుంచి వచ్చే పుణ్యకీర్తి నుంచి మహాసామ్రాజ్యశాలిని అనే నామం దాకా ఉండేటువంటి నామాల్లో కాత్యాయని విద్య గురించి చెప్పారు. విమర్శ రూపిణి విద్య నుంచి ఇదంతా కూడా విమర్శ నిరూపించబడుతుంది, వివరించబడుతూ ఉంటుంది. ఈ అమ్మను మించినటువంటి దైవం ఇంకొకళ్ళు లేరు అని చెప్పడం ఈ నామానికి సంబంధించినటువంటి అసలు అర్థం. ఓం ఐం హ్రీం శ్రీం అనుత్తమాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.